కాంగ్రెస్ పార్టీ అధికారం రాక మునుపు కామారెడ్డి డిక్లరేషన్లో 42% బీసీలకు స్థానిక సంస్థలు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి రకరకాల డ్రామాలాడి చివరికి మొండి చేయి ఇచ్చి వార్డు మెంబర్లుగా, సర్పంచ్లుగా నామినేషన్ చేసేటువంటి అభ్యర్థులకి వాళ్ళ కుల సర్టిఫికేట్లు కానీ ఇతరత్ర సమాచారం కానీ సర్వర్లు పనిచేయట్లేదని చెప్పి సకాలంలో అందట్లేదు. వాళ్ళకి ఇచ్చే 23% రిజర్వేషన్ కూడా శాస్త్రీయంగా లేదని, 17% అని కొంత, లేదు లేదు 21% అని కొంత, మొత్తానికి 2 సంవత్సరాల నిరీక్షణలో బీసీల కళ్ళలో మాత్రం మట్టి కొట్టినది అలా సర్వత్రా ప్రజలు భావిస్తూ ఉన్నారు. తప్పకుండా ఆ వర్గాలు ఇలా కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి సమాయత్తమవుతున్నట్టు గ్రౌండ్లో ఉన్నటువంటి పరిస్థితి అర్థమవుతుంది. రేపు నామినేషన్ లాస్ట్. చాలా గ్రామాల్లో బతిలాడి బతిలాడి నిలబెట్టే పరిస్థితి వచ్చింది. అంటే వ్యవస్థల పట్ల ఏమభిప్రాయం ఉందో మనకు అర్థమవుతుంది. హుజురాబాద్లో 107 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఫస్ట్ విడతగా కమలాపూర్ మండలం 11వ తారీఖున ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. అక్కడ 23 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మిగతా 4 మండలాలు థర్డ్ విడత 17వ తారీఖున ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. 25 సంవత్సరాలుగా హుజురాబాద్ నియోజకవర్గంలో వార్డు స్థాయి నుంచి మొదలుపెట్టి సర్పంచ్ వరకు కావచ్చు, ఎంపీటీసీ నుంచి మొదలుపెట్టి ఎంపీపీ వరకు కావచ్చు, జెడ్పీటీసీ నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ వరకు కావచ్చు, కౌన్సిలర్ నుంచి మొదలుపెట్టి మున్సిపల్ చైర్మన్ వరకు కావచ్చు, అన్ని ఎన్నికల్లో కూడా 20-22 ఏళ్ళుగా మేమే గెలుచుకున్న చరిత్ర ఉంది ఇక్కడ.
వార్డు మెంబర్, సర్పంచ్, ఎంపీటీసీ మనం గెలవకుండా ఎమ్మెల్యే గెలవడానికి కానీ ఎంపీలు గెలవడానికి కానీ అంత ఈజీగా ఉండదు. అతి కీలకమైన ఎన్నికలు కాబట్టి ఇవాళ మాలాంటి వాళ్ళం 25 ఏళ్ళుగా క్షేత్రంలో ఉన్న వాళ్ళం కాబట్టి ఇవాళ కింద జరిగే ఎన్నికల్లో కూడా నాలాంటి వాడిని పూర్తి స్థాయిగా వాళ్ళకు అండగా ఉండి గెలిపిస్తానైతే మాటిచ్చిన్నో ప్రజల ఆశీర్వాదంతో ఈసారి కూడా గెలిపించేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి మా వాళ్ళకు హామీ ఇచ్చినాం. నామినేషన్ల విత్డ్రా పూర్తయిన తర్వాత ఖచ్చితంగా గ్రామాలలో ప్రజలకు అప్పీల్ చేసుకొని మా వాళ్ళని గెలిపించండి, మీ ఆశీర్వాదంతో మళ్ళీ మీకు సేవ చేసే భాగ్యం కల్పించమని చెప్పి నేనే స్వయంగా కోరే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ హుజురాబాద్ ప్రజానీకానికి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఇండిపెండెంట్గా అయినా, గుర్తులు లేకపోయినా, పార్టీ బీఫామ్ లేకపోయినా నోట్లో నాలుకలాగా ఉండి మీ మధ్యలో ఉండి మీకు సేవ చేసిన అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ 10-12 రోజులు పార్లమెంట్ సమావేశాలు డిసెంబర్ 1వ తారీఖు నుంచి ఉన్నాయి కాబట్టి అయినప్పటికీ కూడా స్థానిక సంస్థలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ ఎక్కువ రోజులు ఉండి ప్రచారం చేస్తా అని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా. మా కోసం 20 రోజులు, 30 రోజులు, 40 రోజులు పనిచేస్తారు. ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు, ఎంపీ ఎన్నికలప్పుడు కార్యకర్తలు 40-50 రోజుల పాటు పనిచేస్తారు. మరి వాళ్ళ క్షేత్రం గ్రామం అయినప్పుడు వాళ్ళ ఎన్నికలకు కూడా మా బాధ్యత కదా, గ్రామాలు తెలిసిన ప్రజలు కాబట్టి ప్రజల మూడును బట్టి అర్థమవుతుంది. కాంగ్రెస్ పార్టీ మీద మాత్రం పూర్తి వ్యతిరేకత ఉంది.